రాజు తీసుకొచ్చినబిడ్డనుసాకుగాచూపించిఇకmd సీట్లో కూర్చునే అర్హత లేదు అంటున్న అనామిక చెంప పగలగొట్టిన కావ్య. షాక్లో రాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక అలా ఎందుకు మాట్లాడింది? అంత ధైర్యం ఎలా చేసింది? మరి అనామిక చెంప కావ్య పగలగొట్టడం ఏంటి? రాజ్ ఎందుకు షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రాజ్ తీసుకొచ్చినటువంటి బిడ్డ గురించి అపర్ణ చాలా మాటలే మాట్లాడింది. అపర్ణతో పాటు ఇంట్లో వాళ్ళు అంటే ఇటునుంచి ధాన్యలక్ష్మి, అటునుంచి రుద్రాణి, అనామిక అందరూ కూడా తల ఒక మాట మాట్లాడారు. ఇక రాజ్ తోటి అపర్ణ అన్న మాట, ఆ బిడ్డను ఎవరి దగ్గర నుంచి అంటే ఏ తల్లికి కన్నావో ఆ తల్లికి అప్పచెప్పిరా, అలా అప్పచెప్పి డబ్బు ఇచ్చి సెటిల్ చేసేసాయి అని చెప్పి. సుభాష్ కూడా అదే మాట మాట్లాడాడు. ఒక కన్న తల్లి వయ్యుండి నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు ఒక బిడ్డ గురించి అని చెప్పని అంటే, అయితే నువ్వు ఇక ఈ ఇంట్లో ఉండనవసరం లేదు, ఒకవేళ ఉన్నా నువ్వు ఒక అతిథిగా ఉండడం మాత్రమే, ఆ బిడ్డ అనాథగా ఉండడం మాత్రమే, ఈ ఇంటి వారసత్వాన్ని కానీ ఈ ఇంటి పేగు బంధానికి కానీ వాడికి ఎటువంటి సంబంధం లేదు అన్న అపర్ణ మాటలతో సరే అంటాడు రాజ్. అయినా ఇదంతా కాదు, అసలు ఈ ఇంట్లో ఉండకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే సమాజం బయట మాత్రమే లేదు, ఇంట్లోనూ సమాజం ఉంది. ఇదంతా ఒక వీధి లెక్కే, అందరూ ఒక్కో మాట మాట్లాడతారు, నలుగురు నాలుగు వేలు చూపిస్తారు అని సుభాష్ అంటుంటే, ఒక అనాథని ఇంకా ఒక అతిథిని పెంచలేని పోషించలేని ఇల్లు ఈ ఇల్లు కాదేమో అంటాడు. ఒక్కసారిగా అపర్ణ గుండె తరుక్కుపోతుంది. ఇక గబగబా వంటగదిలోకి వెళ్లి బిడ్డకు పాలు కాచుకుంటూ ఉంటే గ్లాస్ కింద పడిపోతుంది. వెంటనే కావ్య వెళ్లి ఆ గ్లాస్ పైన పెడుతుంది. కాచిన పాలు కాచినట్టుగా గ్లాసులో పోసిన తర్వాత అవి బాటిల్లో పోసేయబోతుంటే, చాలు చాలు, బాటిల్ స్టెరిలైజ్ చేయలేదు, కాచిన పాలు చల్లార్చను లేదు, అంత వేడి వాడు తాగలడా అని చెప్పేసేసి ఇక గబగబా పాల బుడ్డి శుభ్రంగా స్టెరిలైజ్ చేసి నేను పాలు తీసుకుని వస్తా, మీరు వెళ్ళండి అని పంపించేస్తుంది. ఇక పాల సీసాలో పాలు నింపుకుని వెళ్తున్నటువంటి కావ్యను ఇటు నుంచి అందరూ ఒక్కో మాట మాట్లాడుతూ ఉంటారు. కేవలం నీ కోడలి స్థానాన్ని ఈ ఇంట్లో నిలబెట్టుకోవడం కోసమే వచ్చిన బిడ్డను తెచ్చిన బిడ్డకు సేవలు చేస్తూ నువ్వు ఇప్పుడు గొప్పగా మంచిదానివి అని చెప్పి అనిపించుకోవాలనుకుంటున్నావంటే మీ ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంది కావ్య. కానీ నాకు చెప్పాలి అనగానే తప్పు చేసింది మీ కొడుకు అయితే ఆ పసిబిడ్డకెందుకు శిక్ష వేస్తున్నారు? ఒకవేళ తప్పు నిజంగానే జరుగుంటే ఆ తప్పుకి శిక్ష మీ బిడ్డ అనుభవించాలి. ఎందుకంటే విచక్షణ తెలిసి, కుటుంబ గౌరవం గురించి తెలిసి, ప్రపంచం అంతా కూడా వేలెత్తి చూపిస్తుందని తెలిసి తప్పు చేశాడు కాబట్టి మీ బిడ్డ దానికి శిక్ష అనుభవించాలి. ఆ పసివాడు ఏం చేశాడు? నోరులేనివాడు, కనీసం ఆకలేస్తే అమ్మ ఆకలి అని కూడా చెప్పుకోలేనివాడు, వాడేం చేశాడు అని చెప్పి ప్రశ్నించేసరికి ఒక కన్న తల్లిగా మీ పేగు కదలడం లేదా? ఇంతవరకు నా కడుపున ఒక కాయ కాయలేదు, ఒక బిడ్డకు జన్మనివ్వలేదు, కానీ నాలో మాతృత్వం పొంగి పొర్లుతోంది. ఎందుకంటే ఒక పసిబిడ్డ అలా ఏడుస్తూ ఉంటే ఆడ జన్మకు ఖచ్చితంగా అర్థం రావాలి అంటే అప్పుడు ఆ సమయంలో మన మనస్సు ఉప్పొంగిపోవాలి, ఆ బిడ్డ గురించి ఆత్రపడాలి. అదే ఆడతనం, అది నాలో ఉంది, అందుకే నేను వెళ్తున్నాను అంటూ కావ్య గబగబా పాలు తీసుకుని వెళ్ళి ఇక పిల్లాడికి పాలు పట్టించమని రాజ్కిస్తుంది. రాజ్ పిల్లాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పాల సీసా వాడి నోట్లో పెడితే, తండ్రి అని చెప్పి చెప్పుకుంటే సరిపోయిందా? ముడ్డికి గోచి కట్టడం రాదు, పడుకోబెట్టుకుని పాలు పట్టడం రాదు, తండ్రట తండ్రి అని చెప్పి గబగబా తీసుకుని ఇక ఒళ్ళో వేసుకుని చక్కగా పాలు పట్టిస్తుంది కావ్య. ఆహా, నాకు తెలీదు ఇలా చెయ్యాలని అనగానే, మరి కనేసి ఇంటికి తీసుకొచ్చేయడం మాత్రం తెలుసనమాట అని అంటూ ఉంటే, అసలు ఇదంతా కాదు, అసలు నీ ఉద్దేశం ఏంటి? ఈ బాధంతా భరించకుండా ఉండాలంటే నీకు విముక్తి కావాలి అంతే కదా అంటూ రాజ్ కావ్య ఇచ్చినటువంటి విడాకుల కాగితాల మీద సంతకం పెట్టి కావ్య చేతులు పెడతాడు. ఏంటి ఇది పరిష్కారమా? నాకు సమాధానం చెప్పాల్సి వస్తుందేమో అని చెప్పి, నా ముందు తల దించుకోవాల్సి వస్తుందేమో అని చెప్పి చాలా గొప్ప మార్గాన్నే ఎంచుకున్నారు, మీరే ఉంచుకోండి అని రెండు ముక్కలు చేసి రాజ్ చేతిలో పెడుతుంది. అంటే దీని అర్థం ఏంటి అని చెప్పని అంటాడు. అసలు దీని అర్థం ఏంటో నాకు తెలిసాక అప్పుడు దాని అర్థం ఏంటో చెప్తాను అని చెప్పి అంటూ ఇక కావ్య వెళ్ళిపోబోతుంటే ఆ బిడ్డ కావ్య చెంగు గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి వాడి వంక చూస్తుంటే బోసి నవ్వులతో అలా చూస్తూ ఉంటాడు. వాడిని చూసి వదల్లేక వెళ్ళిపోలేక అలా ఆగిపోయి కింద కూర్చుండిపోయి వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏంటి కన్నా ఎందుకు చీర పట్టుకుని లాగుతున్నావు? ఏ నువ్వు కూడా మీ నాన్నలా కృష్ణుడిలా తయారవుతావా ఏంటి అని చెప్పని అంటూ ఉంటే రాజ్ అలా చూస్తూ ఉంటాడు. ఇదేనేమో మాతృత్వం అని చెప్పేసేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఈలోపు కింద గట్టి గట్టిగా అరుపులు వినపడుతుంటే ఇక ఏంటా అని చెప్పి గబగబా కావ్య పిల్లాన్ని ఎత్తుకుంటుంది. పదండి అని చెప్పి కిందికి తీసుకొస్తుంది. వచ్చేసరికి ఏంటా అనామిక, ఇప్పుడు నీకేం కావాలి అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, ఏం కావాలా? నా భర్త కళ్యాణ్ని ఎండి సీట్లో కూర్చోపెట్టండి. ఎందుకంటే ఇంత తప్పు చేసి ఇంటి పరువు తీసుకెళ్లి రోడ్డు మీద వేసిన ఆయన ఇప్పుడు వెళ్లి ఎండి సీట్లో కూర్చొని వెలగబెట్టేదేమీ లేదు. అయినా ఆఫీసు కూడా ఈ బిడ్డను తీసుకెళ్లి వీడు నా వారసుడు అని చెప్తారేమో. అసలు ఎక్కడ పుట్టాడో ఎవరికి పుట్టాడో తెలియకుండా ఈ ఇంటికి వారసత్వాన్ని ఇచ్చేయాలి అంటే ఇచ్చేయాలి కాబోలు, ఇదంతా నాకు అనవసరం అని చెప్పేసేసి అంటుంది అనామిక. ఏం మాట్లాడుతున్నావు అనామిక? నువ్వు నా భర్త గురించి తప్పుగా మాట్లాడేంత పెద్దదానివైపోయావా అంటే, తప్పు చేసినప్పుడు ఎంత పెద్దవాళ్లైనా తల దించుకుని చిన్నవాళ్లుగా మారాల్సిందే అని చెప్పని అంటే, ఓ అవునా, అలాగా, అయితే ఇప్పుడు నా భర్త ఏం తప్పు చేశాడు? నా భర్త చేసిన తప్పు వల్ల నీకేమైనా నష్టం కలిగిందా? నీకేమైనా నష్టం కలిగిందా? ఎవరికైనా ఏమైనా నష్టం కలిగిందా? నష్టం కలిగింది నాకు, నష్టపోయింది నేను, నా జీవితాన్ని, అంతే తప్పనిచ్చి ఇక ఇక్కడ ఎవ్వరికీ నష్టం జరగలేదు అనగానే, ఇంటి పరువు ప్రతిష్ట వంశ గౌరవం లాంటివి ఉన్నాయి కదా అనగానే, వాటన్నింటికంటే ముందు మానవత్వం అనేది ఒకటి ఉంది.
దాన్ని అందరూ మర్చిపోయారు. మనం మనుషులం అనే విచక్షణ కూడా కోల్పోయారు. కావాల్సింది పదవులు, డబ్బులు, ఇంకా పేరు ప్రఖ్యాతలు, నలుగురిలో గౌరవ మర్యాదలు, అంతే తప్ప మనం మనుషులం, మనసున్న వాళ్ళం, ఆ పసిబిడ్డ పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు ఈ స్థితి వచ్చింది, ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం ఎవ్వరూ చెయ్యకపోగా పైపెచ్చి ఇప్పుడు ఆయన ఎండి సీట్లోంచి లేచి వేరే వాళ్ళకి అప్పచెప్పాలా? ఎవరు కష్టపడ్డారు దానికోసం? తాతయ్య గారు కష్టపడ్డ తర్వాత మావయ్య గారు ఆ సామ్రాజ్యాన్ని చాలా వరకు కూడా తాతయ్య గారి అండర్లో నడుపుతూ వచ్చారు. ఇప్పుడు తాతయ్య గారు అది మొత్తాన్ని నా భర్త చేతిలో పెట్టారు. ఆయన ఇప్పుడు ఆ సంస్థానం మొత్తాన్ని కూడా నడుపుతున్నారు. మరి అటువంటప్పుడు ఆయన్ని పక్కన పెట్టి కళ్యాణ్ని తీసుకెళ్లి అక్కడ కూర్చోపెడతావా? కళ్యాణ్ అసమర్థుడని నేను అనట్లేదు, కానీ నా భర్త సమర్థతని తక్కువ చేసి మాట్లాడితే నేను అసలు ఒప్పుకోను. ముఖ్యంగా నువ్వు, నీకు అర్హత లేనే లేదు అనగానే ఏమర్హత కావాలి? నా భర్త కూడా ఎవరినైనా బిడ్డని కని ఇదిగో నేను కన్న బిడ్డ అని తీసుకొచ్చి చేతిలో పెట్టాలా అనగానే వెంటనే కావ్య అనామిక చెంప చెల్లును పగలగొడుతుంది. ఇంటి పెద్దయిన నా భర్తని ఎద్దేవా చేసేంత పెద్దదానివయ్యావా? అసలు నువ్వెవరు నా భర్తని క్వశ్చన్ చేయటానికి? నువ్వెవరు నా భర్తని ఎద్దేవా చేయటానికి? ఏం మాట్లాడాలన్నా నా అత్తమామలు మాట్లాడాలి, ఇంటికి పెద్దలుగా తాతయ్య అమ్మమ్మ మాట్లాడాలి. ఇంకెవరికి నా భర్త గురించి మాట్లాడే హక్కు అర్హత లేనే లేవు. ఇంకొకసారి ఎవరైనా మాట్లాడితే చేత్తో సమాధానం చెప్పను, చెప్పుతో సమాధానం చెప్తాను అంటుంది. అందరూ సైలెంట్ గా ఊరుకుంటారు. ఇది ముఖ్యంగా ధాన్యలక్ష్మికి, రుద్రానికి, ఇంకా అనామికకు ఇచ్చిన వార్నింగ్ అని ఇంట్లో అందరికీ తెలుసు. ఇక అంతే, అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. కావ్య బిడ్డను తీసుకుని వంటగదిలోకి వెళ్లి బిడ్డను చంకనేసుకుని చీర చెంగుని బిడ్డకు గట్టిగా కట్టి పని చేసుకుంటూ ఉంటే ఇందిరాదేవి చూసి, నీ సహనానికి ఓర్పుకి స్త్రీత్వం తల వంచాల్సిందే కావ్య అంటూ ఉంటే రాజిక పైకి వెళ్లిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి.